Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు శ్రీరామనవమి కదా, సో అందుకోసం అయితే మేము రెడీ అయిపోయాము. ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్తాం. ఇప్పుడు నేను రెడీ అయిపోయాను, మా బాబు కూడా రెడీ అయ్యారు, మా హస్బెండ్ అయితే స్నానం చేస్తున్నారు. పూజకు కూడా అన్నీ రెడీ చేశాను, పటాలు అన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ చేసేసాక బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉన్నాయి, ఇంకా ప్రసాదాలు కూడా చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇలానే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇక్కడైతే ఇవి యూజ్ చేయక అసలు వన్ మంత్ పైన అయిందండి. నేను పూజ కూడా చేయక వన్ మంత్ పైన అయిపోయింది. ఫ్లవర్స్ కూడా చూడండి ఎండిపోయాయి. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసేసరికి నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మ్యాక్సిమము. అందుకే కాస్త త్వరగా లేచాను. ఇక్కడ కుందులు కూడా చూడండి చాలా నల్లగా అయిపోయాయి కదా, మొత్తము జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా అట్లా అయిపోయాయి. ఈ పితాంబరి పౌడర్తో వేసి రుద్దేస్తానండి, చాలా తెల్లగా వస్తాయి. ఎవరైనా ఈ ఇట్లా బాధపడుతున్నారా డైలీ చేసేవాళ్ళు, నల్లగా ఉంటాయి కదా, ఈ పితాంబరి పౌడర్ అయితే యూజ్ చేయండి. చూసారా చాలా తెల్లగా వచ్చాయి కదా. దీన్నైతే డైరెక్ట్గా ఏమి వేయకుండా అలా రుద్దేసినా చాలండి, తెల్లగా వచ్చేస్తాయి. చాలా త్వరగా మనకు పని అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చూసారా అండి, పటాలు కూడా అన్నీ మొత్తము క్లీన్ చేసేసుకొని మళ్ళీ బొట్లు పెట్టేసుకున్నాను. పటాలకి కుందులకి అన్నీ క్లీన్ చేసుకొని అలా బొట్లు పెట్టేసుకున్నానండి. నాకైతే కరెక్ట్గా one and one hour twenty minutes అయితే పట్టింది ఈ పని మొత్తం చేయడానికి. టైం పెట్టుకుని మరీ చేశాను. ఇది కూడా క్యాలెండర్ అనమాట, మా హస్బెండ్కి ఆఫీస్లో ఇచ్చారు న్యూ ఇయర్ అప్పుడు. దానికి కూడా అయితే క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదానికి పానకం వడపప్పు కూడా చేశానండి. వన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాను ఈ వడపప్పు, అవి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూజకైతే స్టార్ట్ అయిపోయానన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అన్నీ అయితే అట్లా పెట్టేసుకుంటున్నాను నీట్గా. ఓ చాలా రోజులు అయిపోయింది కదండి. నాకైతే పూజ చేయడం అంటే చాలా ఇష్టము, కానీ డైలీ చేయాలంటే, డైలీ హెడ్ బాతులు చేయాలంటే చేయలేక నేనైతే ఆగిపోతాను. కానీ పూజ చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా ప్రతి ఫెస్టివల్కి నేనైతే వెండి గిన్నెలోనే ప్రసాదం పెట్టుకుంటానండి. ఇప్పుడు కూడా వెండి గిన్నె వెండి గ్లాసులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపం ముట్టించకూడదండి. ఓ అంటే ఏమంటారు, ఒత్తితో కానీ అగరబత్తితో కానీ అలా ముట్టించుకోవాలి. డైరెక్ట్గా అయితే అగ్గిపుల్ల అయితే పెట్టి అయితే ముట్టించొద్దు. ఆ మిస్టేక్ అయితే ఎవరు చెయ్యొద్దు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇప్పుడు తెలుసుకొని నెక్స్ట్ టైం నుంచి ఆ మిస్టేక్ అయితే చెయ్యొద్దండి. సో నేనైతే అలా అగరబత్తితో అయితే ముట్టించుకుంటాను దీపాన్ని. ఇంకా నేను పూజ చేశాను కదా, సరే కదా అని మా హస్బెండ్తో అయితే కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నానండి. ఇంట్లో అయితే అలా పూజ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. మా హస్బెండ్ కూడా ఈరోజు లీవేనండి, ఇంటి దగ్గరే ఉంటారు.
పూజ అంతా అయిపోయేసరికి నిదానంగానే చేసుకున్నానండి. కళ్యాణం చూద్దాంలే అని చెప్పేసి లేట్గా వెళ్తే గుళ్ళో కళ్యాణం చూడొచ్చు కదా అని ఇలా లెవెన్ అయిపోయింది నాకు ఇంట్లో పూజ అయ్యేసరికి. ఇప్పుడైతే ఇంకా టెంపుల్కి వెళ్తాను, అక్కడ కళ్యాణం జరుగుతుంది కూడా. ఆ కళ్యాణం కూడా నేను మీకు చూపిస్తాను, ఎలా జరిగింది ఏంటి అసలు ఎలా చేశారు అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చూసారా అండి, అసలు చాలా బాగా డెకరేట్ చేశారు కదా. అసలు జనాలు కూడా చూడండి ఎంతమంది ఉన్నారో, అసలు చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. కింద అయితే టికెట్ తీసుకొని చూడాలంటండి, మమ్మల్ని అయితే పైకి వెళ్ళి చూడమని చెప్పారు. మేము కూడా పైకి వచ్చాము, పైనుంచి చూద్దాంలే అని చెప్పేసి. ఇంకా మేము అట్లా లెవెన్ థర్టీ అయింది టెంపుల్లోకి వచ్చేసరికి. ఇంకా ట్వెల్వ్ థర్టీకి ఆ టైంకి అయిపోతుంది కదా, ఇంకా అప్పటి వరకు వెయిట్ చేద్దామని అయితే అలానే కూర్చొని కళ్యాణం అయితే చూస్తున్నామండి. అసలు చాలా బాగా జరుగుతుంది కళ్యాణం మాత్రము. ఈ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఇందులో షూటింగ్స్ కూడా జరుగుతాయండి, మూవీ షూటింగ్స్ కూడా. అందరి దేవుళ్ళు ఉంటారు ఈ టెంపుల్లో. కానీ ఈరోజు అందరి దేవుళ్ళకి క్లాత్ కట్టేసి క్లోజ్ చేశారండి. ఓన్లీ కళ్యాణం మాత్రమే జరుగుతుంది ఈ టెంపుల్లో. మేమైతే ఉగాది ఫెస్టివల్కి కూడా నేను ఇంట్లో లేనండి, ఇంట్లో పూజ చేయలేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, అత్త వాళ్ళ ఇంటి దగ్గర. అందుకే ఈ రోజు అయితే ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అయితే చేశానండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇలా కళ్యాణం నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. మీలో ఎంతమంది శ్రీరామనవమి రోజు కళ్యాణం చూసారన్నదైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పూజ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. నేను ఎప్పుడూ ఇంకా చదువుకునేటప్పుడు కాలేజ్లోనే ఉంటాను. ఇలా శ్రీరామనవమి జరిగేటప్పుడు విలేజ్లో కూడా ఎప్పుడు కళ్యాణం చూడలేదు. ఇంకా మ్యారేజ్ అయ్యాక కూడా ఇదే ఫస్ట్ టైం నేను ఇలా కూర్చొని కళ్యాణం చూడటం మాత్రం. మా బాబు అయితే ఇంతసేపు కూర్చోలేరు కదా, పిల్లలైతే వన్ పైనే పట్టేసిందండి కళ్యాణం అయ్యేసరికి. మేము వెళ్ళాకనే వన్ వన్ అవర్ పైగానే చేశారు. ఇంకా ముందు ఎప్పుడు స్టార్ట్ అయిందో నాకు తెలీదు. మా బాబు అయితే అప్పుడప్పుడు ఏడ్చాడు మధ్యలో వెళ్దాము అని. కూర్చోమంటే కూర్చోడండి ఎక్కువసేపు, తిరగమంటే ఎంతసేపు అయినా తిరుగుతాడు. సరే ఉండట్లేదు కదా అని చెప్పేసి ఇంకా లాస్ట్లో అయితే వెళ్దామని ఇంటికి వెళ్దామని వచ్చామండి. కింద కిందకి రాగానే ఇక్కడైతే భోజనాలు అయితే పెడుతున్నారు. సరే కదా దేవుడి భోజనాలు మంచిది కదా, తింటే ఇంత అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు కదా అని చెప్పేసి ఫుడ్ తిందామని చెప్పేసి క్యూలో నించున్నామండి. క్యూ అయితే చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఇంకా అలానే క్యూలో నించొని ఫుడ్ పెట్టించుకునేసరికి ట్వంటీ మినిట్స్ పైనే పట్టింది. మొత్తానికైతే ఫుడ్ కూడా తిన్నామండి. ఫుడ్ కూడా బాగుంది. పానకం పెట్టారు, వడక వడపప్పు అన్నీ, పానకం వడపప్పు కూడా ఉన్నాయండి. అన్నీ తినేసి అయితే ఇంటికి వచ్చాము. ఇంకా
టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి అయితే వన్ అయిపోయింది. అక్కడే లంచ్ చేసేసాము. రాగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుంది, పావు తక్కువ నాలుగు అయిందనమాట టైము.
అయితే నా దీపం నేను మార్నింగ్ పెట్టా కదా, ఇంకా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఇంతసేపు ఉంటే కూడా. చూపిస్తాను నాదైతే చూడండి.
అదిగోండి చూడండి, ఫోర్ అయినా కూడా అలానే ఉంది. నేను ఎప్పుడు పూజ చేసినా ఈవినింగ్ వరకు ఉంటుందండి దీపం మాత్రం.
చూసారు కదా, ఇంకా ఉంది. ఇంట్లో పూజ చేసిన రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి. అంతా ఏదో పాజిటివ్ వైబ్స్ అట్లా అనిపిస్తుంది నాకైతే. చాలా రోజులు అయిపోయింది నేను పూజ చేయక, వన్ మంత్ పైనే అయిపోయింది. ఇంటికి వెళ్ళాను కదా, వచ్చాకైతే ఈరోజే చేశాను. ఇంకా నిద్రపోయాము కాసేపు, ఇంకా లేచాము, ఫోర్ అయింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేసి పానీపూరి అలా తినేసి వద్దామని అయితే అనుకుంటున్నాము.
ఇంకా ఈవినింగ్ అయితే ఫైవ్కి అయితే బయటకు వచ్చామండి పానీపూరి తిందామని చెప్పేసి. నాకైతే పానీపూరి అంటే చాలా ఇష్టం అనమాట. లేడీస్కి మ్యాక్సిమం అందరికీ పానీపూరి అంటే ఇష్టమే ఉంటుంది. డైలీ తినమన్నా తింటాను నేనైతే. మీలో ఎంతమందికి నాలాగా పానీపూరి అంటే ఇష్టం అన్నది కమెంట్ చేయండి. ఇంకా నైట్ డిన్నర్కి మాత్రం నేను ఇట్లా వెజ్ పలావ్ అయితే చేశానండి. రైస్ కుక్కర్లోనే చేశాను, చాలా ఈజీ ప్రాసెస్లో చేశాను. అలా మనకి ఏదన్నా నాకైతే ఓపిక లేదండి కర్రీ చేయాలి అన్నంత ఓపిక అయితే లేదు. ఇలా వెజ్ బిర్యానీ చేస్తే సర్లే కర్రీ లేకపోయినా ఇలా తినొచ్చు, బాగుంటుంది కదా, పెరుగేసుకొని తిన్నా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేశాను. ఎవరికైనా దీని వీడియో కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను దీని ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ఏదన్నా పనున్నా కూడా అలా రైస్ కుక్కర్లో వేసి వదిలేస్తే అదే అవుతూ ఉంటుందండి. మనకైతే అంత శ్రమ ఉండదు. ఈజీ టిప్స్తో చేస్తానండి.
ఫైనల్గా డిన్నర్ అయితే చేసేసామండి. సో ఈరోజు శ్రీరామనవమి రోజు అయితే చాలా హ్యాపీగా గడిచిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్కి వెళ్ళాము, కళ్యాణం చూసాము, దేవుడి భోజనం తిన్నాము. సో అన్నీ జరిగిపోయాయి అన్నమాట. సో ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మేము ఇంటికి వచ్చాక <clears throat> కాసేపు అయితే పడుకుని పోయాము, బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా డిన్నర్కి కూడా నేను ప్రిపేర్ చేశాను, తినేసాము. మూవీ పెట్టుకున్నామండి. ఫైవ్ నుంచి మూవీ పెట్టుకొని చూసాము. ఓం భీమ్ బుష్ మూవీ అయితే చూసామన్నమాట. మూవీ అయితే చాలా బాగుంది. అది చూశాక సెవెన్ థర్టీకి అయితే మ్యాచ్ వచ్చింది. మ్యాచ్ కూడా చూస్తాము. నేనైతే డైలీ మ్యాచ్ చూస్తానన్నమాట మా హస్బెండ్తో కలిసి. సింగిల్గా అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు, మా హస్బెండ్తో కలిసి మాత్రం డైలీ చూస్తాను మ్యాచ్ అయ్యేంత వరకు కూడా. లాస్ట్ ఇయరే అలవాటు అయిందండి, అంతకుముందు ఎప్పుడూ అలవాటు లేదు. సో లాస్ట్ ఇయర్ నుంచి మా హస్బెండ్ చూస్తారు కదా, అలా ఆటోమేటిక్గా నాకు కూడా అలవాటు అయిపోయింది ఇంకా. సో మ్యాచ్ కూడా చూసే చూసేస్తున్నా చూసేసాము. ఫైనల్గా టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా మీకు మీతో షేర్ చేసుకోవాల్సిందైతే ఒక గుడ్ న్యూస్ ఉందండి. అదైతే ఇప్పుడే కాదు, టైం వచ్చినప్పుడైతే చెప్తాను. ఆ గుడ్ న్యూస్ ఏంటా అనేది అయితే మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? అయితే మన వీడియో స్కిప్ చేయకుండా ఆ గుడ్ న్యూస్ కోసం కూడా మీరు వెయిట్ చేయండి. నేను కూడా అది టైం వచ్చినప్పుడైతే చెప్తాను. సో నాకైతే అది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అది కూడా మీతో త్వరలోనే షేర్ చేసుకుంటాను. మన వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe కూడా చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.